Friends, welcome to Orey Macha YouTube channel. Team India star cricketer అయిన rohit sharma, virat kohli జట్టు నుంచి తప్పించడం కోసం బీసీసీఐ మాత్రమైతే అనూహ్యంగా ఒక టెస్ట్ అయితే ఇంట్రొడ్యూస్ చేయబోతుంది. దీనివల్ల ఇద్దరు ప్లేయర్కి అయితే చాలా అంటే చాలా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. అసలు బీసీసీఐ తీసుకొచ్చిన టెస్ట్ ఏంటిది, దానివల్ల ఇద్దరికి ఎలా ఎఫెక్ట్ అవుతుంది, దీనిపైన మాజీ క్రికెటర్లు మాత్రమైతే ఏమంటున్నారు అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీమిండియా స్టార్ క్రికెటర్లైన rohit sharma, virat kohli వచ్చేసరికి ప్రజెంట్ odi ఫార్మాట్ మాత్రమే ఆడుతున్నారు. ఇప్పటికే వీళ్ళు టీ ట్వంటీ కానీ టెస్ట్ల కానీ రిటైర్మెంట్ అయితే ప్రకటించడం జరిగింది. కేవలం odi ఫార్మాట్లో అయితే వీళ్ళు కొనసాగుతున్నారు. గతంలో చూసుకుంటే ఛాంపియన్ ట్రోఫీలో వీళ్ళు లాస్ట్ మ్యాచ్ అయితే ఆడడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే వీళ్ళు ఆడలేదు. అక్టోబర్లో వచ్చేసరికి మన ఆస్ట్రేలియాతోనే మూడు మ్యాచ్ల odi సిరీస్ ఉంది. odi సిరీస్లో వీళ్ళిద్దరు ఆడతారా లేదా అయితే అనుమానాలు అయితే తలెత్తడం జరిగింది. ఎందుకంటే బీసీసీఐ మాత్రం అయితే టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో జరిగే వరల్డ్ వరల్డ్ కప్ కోసం అయితే ఒక టెస్ట్ని అయితే ఇంట్రొడ్యూస్ చేయనున్నారు. ఆ టెస్ట్ వల్ల మాత్రం అయితే చాలా మంది సీనియర్ క్రికెటర్లకి అయితే ఇబ్బంది పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ టెస్ట్ ఏంటంటే బ్రాకౌట్ టెస్ట్ అయితే ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. దీనికైతే బౌలర్కి అయితే ఎక్కువగా ఉపయోగపడుతుంది. కాకపోతే బ్యాటర్లకు కూడా ఇదే పరీక్షను అయితే బీసీసీఐ అయితే పెట్టబోతుంది. దీనివల్ల చూసుకుంటే చాలా మంది సీనియర్ క్రికెటర్లకు అయితే ఎఫెక్ట్ పడుతుంది. ముఖ్యంగా చూసుకుంటే టీమిండియా స్టార్ క్రికెటర్ అయిన విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలకైతే చాలా అంటే చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఈ ఇద్దరిలో చూసుకుంటే మాత్రం అయితే రోహిత్ శర్మకి అయితే ఎక్కువ అంటే ఎక్కువ ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ఫిజికల్ టెస్ట్ పాస్ అవడానికైతే ఫిట్ ఫుల్ ఫిట్ గా ఉండాలి. ఫిట్ గా ఉంటేనే టెస్ట్ మాత్రం అయితే పాస్ అవుతారు. ఎందుకంటే ఇద్దరు ప్లేయర్లు కంపేర్ చేసుకుంటే మాత్రం అయితే రోహిత్ శర్మ మాత్రం చాలా అంటే చాలా ఫిట్ గా ఉన్నాడు. కాకపోతే బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఫిట్నెస్ విషయంలో రోహిత్ శర్మ మాత్రం అనుకున్నంత స్థాయిలో ఉండడు. ఇవి టెస్ట్ పాస్ అవ్వాలంటే ఫిట్నెస్ టెస్ట్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ గా ఉండాలి. మరి ఈ టెస్ట్ తీసుకొచ్చింది ఇద్దరు ప్లేయర్ను పక్కన పెట్టడానికే అయితే క్లియర్ కట్ అయితే తెలుస్తుంది. ఎందుకంటే ప్రజెంట్ రోహిత్ శర్మ ఏజ్ వచ్చేసరికి ఫార్టీ ప్లస్ అయితే ఉండడం జరిగింది. వరల్డ్ కప్ స్టార్ట్ అయ్యేలోపు ఫార్టీ ప్లస్ అవుతుంది. అప్పుడైతే టెస్ట్ పాస్ అవ్వడం చాలా అంటే చాలా కష్టంగా అయితే మారిందని చెప్పుకోవచ్చు. అప్పటి వరకు రోహిత్ శర్మ ఫిట్నెస్ కూడా సహకరించకపోవచ్చు ఫార్టీ ప్లస్ ఏజ్ లో. దీన్ని బట్టి చూస్తే రోహిత్ శర్మ ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా odi ఫార్మాట్ నుంచి తప్పించడంతో పాటు రిటైర్మెంట్ ప్రకటించేలాగా బీసీసీఐ అయితే ఒక ప్రణాళిక వేసినట్లయితే క్లియర్ కట్ గా అయితే తెలుస్తుంది. అదేవిధంగా విరాట్ కోహ్లీ విషయానికి వచ్చినట్లయితే ఈ విధంగా అయితే ఉండదు. ఎందుకంటే విరాట్ కోహ్లీ ఫిట్నెస్ విషయంలో చాలా అంటే చాలా స్ట్రాంగ్ గా ఉంటాడు. ప్రజెంట్ యంగ్ ప్లేయర్లతో అయితే పోటీ పడుతూ ఉంటాడు ఫిట్నెస్ విషయంలో విరాట్ కోహ్లీ. కాకపోతే విరాట్ కోహ్లీ వచ్చేసరికి ప్రజెంట్ ప్రజెంట్ ఫిట్నెస్ చూసుకుంటే బాగానే ఉంది. రాబోయే రోజుల్లో చూసుకుంటే విరాట్ కోహ్లీ ఫిట్నెస్ కూడా తగ్గే అవకాశం ఉంది. ఈ టెస్ట్ వల్ల విరాట్ కోహ్లీ కూడా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటే కనిపిస్తుంది. ఓవరాల్ గా చూసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ లో జరిగే వరల్డ్ కప్ కోసం అయితే వీరిద్దరు ప్లేయర్ని అయితే జట్టు నుంచి తప్పించడం కోసమే బీసీసీఐ అయితే టెస్ట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నట్లయితే క్లియర్ కట్ గా అయితే తెలుస్తుంది. ఇదే విషయాన్ని టీమిండియా మాజీ క్రికెటర్ అయిన మనోజ్ తివారీ అయితే ఈ అంశం పైన అయితే మాట్లాడడం జరిగింది. బీసీసీఐ కావాలని ఈ టెస్ట్ అయితే ఇంట్రొడ్యూస్ చేస్తున్నట్లయితే క్లియర్ కట్ గా అయితే చెప్పింది. బ్రాంకో టెస్ట్ వల్ల చాలా మంది ప్లేయర్లకు అయితే ఎఫెక్ట్ పడుతుందని అయితే క్లియర్ కట్ గా అయితే చెప్పడం జరిగింది. అయితే టెస్ట్ తీసుకురావడానికి మెయిన్ కారణం అంటే team India head coach Gautam Gambhir అయినా తెలుస్తున్నట్లయితే మనోజ్ తివారీ అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే గౌతమ్ గంభీర్ కోచింగ్ బాధ్యత చేపట్టిన నుంచి ఇటువంటి నిర్ణయాలు అయితే తీసుకున్నట్లయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. వాళ్ళిద్దరిని పక్కన పెట్టడం కోసమే ఈ టెస్ట్ అయితే ఇంట్రొడ్యూస్ చేసినట్లయితే క్లియర్ కట్ అయితే చెప్పడం జరిగింది. మరి వాళ్ళిద్దరి కోసం తీసుకొచ్చిన లేకపోతే ప్లేయర్స్ యొక్క ఫిట్నెస్ కోసం తీసుకొచ్చిన అయితే చూడాలి. ఓవరాల్ గా బ్రాంకో టెస్ట్ వల్ల మాత్రం అయితే చాలా అంటే చాలా ఎఫెక్ట్ పడుతుంది. దీనిపైన వచ్చేసరికి చాలా మంది మాజీ క్రికెటర్లు అయితే విమర్శలు అయితే గుప్పిస్తున్నారు. మరి దీనిపైన ఎలా స్పందిస్తారో అయితే చూడాలి. ప్రజెంట్ వరకు అయితే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ వచ్చేసరికి ఆస్ట్రేలియాతో జరిగే మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్ ఆడతారా లేదా అని అయితే ప్రశ్న అయితే మిగిలిందని చెప్పుకోవచ్చు. అదే తుది జట్టులో వచ్చేసరికి ఇప్పుడు చోటు లభిస్తుందా లేదా అని అయితే ప్రశ్న అయితే ఉంది. మరి దీని గురించి ఏదైనా అప్డేట్ రాగానే మాత్రం అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.